మనం నిజామాబాద్ జిల్లా అండ్ బోధన్ డివిజన్కు సంబంధించిన TRMA executive body Nizamabad and Bodhan division కార్యవర్గ సభ్యులతో ఉన్నాం. ఒక్కసారి మాట్లాడి చూద్దాం, వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం రండి. నమస్కారం సార్. సార్ వచ్చి ఎం సురేష్, లయోలా స్కూల్ బోధన్ సెక్రటరీగా ఇక్కడ ఉన్నారు.
నమస్తే సార్, నా పేరు ఎం సురేష్, బోధన్ లయోలా హై స్కూల్ బోధన్ ట్రస్మా సెక్రటరీగా ఉన్నాను.
నమస్కారం సార్, నేను మిద్దెల రాజు, సాలూరా ప్రజ్ఞశ్రీ హై స్కూలు. నేను బోధన్ డివిజన్ ప్రెసిడెంట్గా ఎన్నికడం కావడం జరిగింది.
నమస్కారం, నా పేరు Mustyala Harikrishna, Vivekananda high school Bodhan అధ్యక్షులు.
నా పేరు Reddy Satyanarayana, matrix high school Varni, Nizamabad జిల్లా ట్రస్మా కోశాధికారి.
నమస్తే, నా పేరు దిగంబర్రావు అండి, Matrusri high school Bodhan correspondent, Nizamabad TRSMA Nizamabad chief advisor అండి.
నమస్తే, నేను ఇందూరు హై స్కూల్ బోధన్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికడం జరిగింది. Thank you.
ముందుగా TRSMA executive body Nizamabad and Bodhan division కార్యవర్గ సభ్యులు స్కూల్కు చెందిన వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఒకసారి వారితో మాట్లాడి చూద్దాం. ఎందుకంటే ఇవాళ బోధన్ డివిజన్నే కానీ అంటే ఫస్ట్లో విద్యను తీసుకుంటే మనం బోధన్ని తీసుకోవాలి. బోధన్ గుర్తుకొస్తుంది చాలామందికి. ఇప్పుడు చాలామంది హైదరాబాదు అని అటు అని ఇటని కార్పొరేట్ స్కూళ్ళకు పోతూ ఉన్నారు, చూస్తూ ఉన్నాం మనం, అన్నీ చూస్తూ ఉన్నాం అక్కడ ఏం జరుగుతుంది ఏంది అన్నది. అంతే ధీటుగా కార్పొరేట్ స్థాయికి స్కూళ్ళకు కాలేజీలకు ధీటుగా ఇక్కడ బోధనలో మనకు చదువుని మన పిల్లలకు చదువును అందిస్తూ ఉన్నారు. మంచి స్థాయిలకు కూడా తీసుకుపోయే ప్రయత్నంలో ఇక్కడున్న స్కూళ్ళు కానీ కాలేజీ కానీ అనేకంగా శ్రమిస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరితో ఒక్కసారి ఒక్కొక్క మాట మాట్లాడి చూద్దాం ఏంటి అన్నది. మనము ఇందూర్ మోడల్ స్కూలు ఎండి అయిన కొడాలి కిషోర్ గారితో ఉన్నాము. సార్ ఏంటి అని అంటే ఏకగ్రీవంగా నిజామాబాద్ అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు మొట్టమొదటిగా సార్కు కంగ్రాచులేషన్ చెప్తూ సార్తో ఒక రెండు ముచ్చట్లు మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే నమస్తే సార్. ముందుగా chattam tv వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా నేను ఎన్నిక కావడం జరిగింది. దీనిలో ముఖ్య పాత్ర మా బోధన్ దిగంబర్రావు గారు నాకు ప్రోత్సాహం ఇచ్చి దీంట్లో నిలబెట్టారు. అట్లానే డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ శ్యామసుందర్ గారు కూడా దీనికి ప్రోత్సాహం ఇచ్చారు. అలానే మా బోధన కార్యవర్గం మొత్తం కార్యవర్గం నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి ఎంత కారకులయ్యారు కాబట్టి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేస్తూ మున్ముందు chattam tv వారితో నా కృతజ్ఞతలు మరి ఒకసారి తెలియజేస్తున్నాను.
సార్, మొట్టమొదటిగా ఇనామినేషన్గా బోధన్ డివిజన్ నుంచి అధ్యక్షుడిగా, నిజామాబాద్ అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మన బోధన్ డివిజన్కి, బోధన్కి ఇది అధ్యక్షుడిగా ఎన్నుకోవడానికి వచ్చింది. కానీ దీన్ని ఈ అధ్యక్ష పదవి ముఖ్యంగా దీన్ని దిగంబర్రావు గారు చేయాల్సి ఉండే. కొన్ని పరిస్థితుల మూలన తను నన్ను చేయమని అడగటం జరిగింది. ఆ బాధ్యతలు నేను స్వీకరించాను తను చెప్పిన దాన్ని బట్టి. కాబట్టి ఇది చాలా గర్వంగా, నాకు ఒక ఆనందంగా, నాకు వచ్చిన అదృష్టంగా నేను భావిస్తూ ఈ పదవినికి వన్నె తెచ్చేటట్టు మా బోధన కార్యవర్గంతో కష్టపడి ఈ పదవికి వన్నె తెచ్చేటట్టు నేను జిల్లాలో పేరు వచ్చేటట్టు చేసుకుంటానని నేను ఆశిస్తున్నాను.
సార్, ఇంకా మీతో పాటు ఈ సంఘంకి సంబంధించి ఇంకా ఎవరెవరు ఎన్నికయ్యారు సార్, ఏ ఏ పోస్టులలో?
ఈరోజు ముఖ్యంగా తీసుకుంటే జిల్లా అడ్వైజర్గా, చీఫ్ అడ్వైజర్గా మా దిగంబర్రావు గారు ఎన్నికయ్యారు. అలానే జిల్లాకి ట్రస్మా కోశాధికారిగా ఇక్కడే ఉన్నారు మా మ్యాట్రిక్ స్కూలు సత్యనారాయణ గారు. ఆయన కూడా సీనియర్ కరస్పాండెంటు. ఆయన కూడా ఏకగ్రీవంగా జిల్లా మొత్తం ఏకగ్రీవంగా ఎన్నుకుంది. కాబట్టి ఆయన కూడా ఈ బోధన మన ఏరియా అతనే, మన ప్రాంతం అతను కాబట్టి ఈ ఈ ట్రస్మాకి బలం ఇంకా చేకూర్చనుకున్నాను. అలానే సెక్రటరీగా శ్రీనివాస్ రెడ్డి అని నిజామాబాదు సాహితీ స్కూల్ ఆయన ఎన్నికయ్యారు. ఆయన కూడా బలమైన నాయకుడు కాబట్టి బలంగా ట్రస్మా ముందుకెళ్తానని నేను ఆశిస్తున్నాను.
ఈ ట్రస్మా ఫామ్ అయిన తర్వాత పిల్లలకు అంటే విద్యార్థులకు కానీ విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ ఏదైనా అంటే లాభం, డెవలప్మెంట్లు ఏమన్నా జరుగుతూ ఉంటాయంట?
అంటే ఒక యూనియన్ అధ్యక్షుడు కానీ యూనియన్ కార్యవర్గం కానీ ఇక్కడ ఎన్నికైందంటే మా దృష్టి అంతా తల్లిదండ్రులకు లాభం చుట్టాల పిల్లలకి మంచి చదువు అందించాలి, టీచర్స్తో మంచి బోధన అందించాలని చెప్పి ఆశిస్తాము. దీనిలో భాగంగానే ఇవాళ మీరు ఇక్కడ చూసుకున్నా, బోధనలు చూసుకున్నా, ఇక్కడ సాలూరు చూసుకున్నా స్కూల్ చూసింటారు మిద్దెలరాజు గారిది, ఇలానే మాకు ఇక్కడ లోకల్ స్కూల్స్ చూసింటారు. ఎన్ని స్కూల్స్ కూడా బోధనలో మంచి నాణ్యమైన విద్య అందిస్తూ పిల్లలకి న్యాయం చేకూరుస్తున్నాం. ఇంకా ఈ పదవులు మేము తీసుకున్నాం కాబట్టి నిజామాబాద్ అంతా కూడా ఈ మంచి విద్యను అందించడానికి తల్లిదండ్రులకి మంచి పేరు వాళ్ళకి ప్రోత్సహించేటట్టు మేము చేస్తాం. కాబట్టి మున్ముందు ఇంకా మంచి నాణ్యమైన విద్యకి అయ్యేటట్టు మేము అన్ని స్కూల్స్తో మాట్లాడి చేస్తాం.
బోధనలో విద్యా సంస్థలకు ఒక మంచి పేరు ఉంది. కార్పొరేట్ స్థాయి స్కూళ్ళకు ధీటుగా ఇవాళ బోధనలో ఉన్న విద్యా సంస్థలు అంటే అన్ని స్కూల్స్, అన్ని కాలేజీలు కూడా చాలా కష్టపడి విద్యార్థులని ఒక పొజిషన్కు తీసుకొస్తున్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు బోధన తీసుకుంటే 4 జిల్లాల నుంచి ఇక్కడ చదువుతూ ఉన్నారు పిల్లలు. దాదాపు మీకు ఎక్కడ చూసుకున్నా, ఏ హాస్టల్ చూసుకున్నా అన్ని జిల్లాల నుంచి ఉన్న విద్యార్థులు ఉన్నారు. ఎందుకు వస్తున్నారు ఇక్కడ విద్య కంటే ఇక్కడ నాణ్యమైన విద్యతో పాటు తల్లిదండ్రులు కట్టగలిగే ఫీజులో విషయంలో కూడా కట్టగలిగే విధంగా ఉంటుంది. వాళ్ళకి ఎక్కడ లేని మర్యాదలు కానీ ఎక్కడన్నా ఇది కానీ పిల్లలకి ఎక్కడ చిన్న అన్యాయం జరగకుండా చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఈ రోజు మీరు ఎక్కడ ఏ కాలేజీలలో కార్పొరేట్ కాలేజీలు కానీ ఇంకే కాలేజీలు కానీ బోధనలో వచ్చేసి పిల్లల్ని తీసుకెళ్ళడానికి ముందరకు వస్తూ ఉంటారు. ఇది పిల్లల్లో ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇక్కడ ప్రతి కరస్పాండెంట్ ఆ స్కూల్ ఏ అయితే స్కూల్లో ఉంటాడో ఆ స్కూల్లోనే అక్కడ నివసిస్తూ అక్కడ ఉన్న విద్యార్థులకి మంచి విద్యని క్రమశిక్షణ ఇచ్చడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఇవాళ బోధన్ ఎడ్యుకేషన్ హబ్గా నిజామాబాద్ జిల్లాలో మన తెలంగాణలో ఎడ్యుకేషన్ హబ్గా తయారైంది.
సార్, ఈ పోటీ ప్రపంచంలో కార్పొరేట్ స్థాయి స్కూళ్ళు అంటే కాలేజ్ స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ఒక లెవెల్లో ఉంచుకొని విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి అనేకమైన ఫీజులు వసూలు చేస్తున్న ఈ తరుణంలో ఇక్కడ బోధనలో ఉన్న మీ స్కూల్స్ కానీ కాలేజీలు కానీ బడ్జెట్ స్థాయి అంటే ఒక పేదవాడు కూడా మీ స్కూళ్ళల్లో చదువుకొని మంచి స్థాయిలకు ఎదిగే విధంగా మీరు పోటీపడి చదివిస్తూ ఉన్నారు. దానికి మీరు ఎట్లా స్పందిస్తారు సార్?
ఇవాళ బోధనలో తీసుకుంటే ఇది మన బడ్జెట్ స్కూల్స్. బడ్జెట్ అంటే తెలుసు, ఒక 100 రూపాయలు ఉంటే 100 రూపాయలు వచ్చిన దాంతో మేము కష్టపడి చదువు చెప్పాలి. అట్లాంటి బడ్జెట్ స్కూల్స్ ఇవాళ బోధన చదువుతున్న విద్యార్థులు ఇవాళ ప్రపంచం అంతా ఉన్నారు. బోధన చదివిన విద్యార్థులు మీరు ఏ మూలకు తీసుకున్నా మా విద్యార్థులు ఉంటారు. కాబట్టి ఇక్కడ మన బోధనలో బడ్జెట్ స్కూల్స్ చదువుతున్న తల్లిదండ్రులకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడ చదివి ముందరకు వెళ్తుంటే, హైదరాబాద్ కానీ వెళ్తుంటే లక్షల్లో ఫీజు కట్టలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మేము నాణ్యమైన విద్యనిస్తూ మంచి విద్యార్థులు తయారు చేస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులు కూడా దీన్ని నమ్ముతూ ఉన్నారు. కాబట్టి మా కరస్పాండెంట్ మిత్రులు చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు ఈ ఫీజుల విషయంలో కానీ, తక్కువ ఫీజులతో, అతి తక్కువ ఫీజులతో ఇవాళ మేము నెట్టుకొస్తూ ఉన్నాం స్కూల్స్ని. అట్లానే ఎక్కడ తల్లిదండ్రులకు కూడా ఇబ్బంది కలగకూడదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న బడుగు బలహీన వర్గాల తల్లిదండ్రులు ఉన్నారు, రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా ఇక్కడ న్యాయం చేస్తూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు కూడా మాతో ఇంకా సహకరిస్తే ఇంకా విద్యార్థుల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి మా కరస్పాండెంట్ మిత్రులందరూ కూడా ముందరకు వస్తారు.
సార్, స్కూల్కి కానీ ఒక కాలేజీకి కానీ యాజమాన్యానికి ఉండాల్సిన బాధ్యతలు ఎట్లాంటివి
ఒకటి బాధ్యత అంటే మేము ఒక విద్యార్థి, ఒక తల్లిదండ్రులు మా దగ్గర జాయిన్ చేశామంటే ఎంతో నమ్మకంతో జాయిన్ చేస్తాడు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆ తండ్రికి ఆ పిల్లోడు మంచి క్రమశిక్షణతో మంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి మా కరస్పాండెంట్ మిత్రులు ప్రతిరోజు నిత్యము కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇవాళ మీరు చూసుకుంటే ఒక కరస్పాండెంట్ చూసుకుంటే ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో ఆశయాలు ఉంటాయి. వాళ్ళ పిల్లల్ని కూడా వదిలేసుకుని, ఆ సొంత పిల్లల్ని కూడా వదిలేసుకుని ఇక్కడ ఉన్న విద్యార్థుల కోసం రేయింబడి కష్టపడి నాకు ఆ తల్లిదండ్రులు అప్పచెప్పాడు, ఆ తల్లిదండ్రులకి నేను న్యాయం చేయాలి, ఆ పిల్లోడికి న్యాయం చేయాలని చెప్పి మా కరస్పాండెంట్ మిత్రులందరూ కూడా ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి ఈరోజు దానికోసం తపన పడుతూ ఉన్నారు. కాబట్టి అది అందరూ గుర్తించాలని చెప్పి నేను కోరుతున్నాను.
సార్, మా చట్టం ఛానల్ తరఫున మేము ప్రతి స్కూలు ఇక్కడ కనిపిస్తున్న, ఇక్కడ కనిపించని కనిపిస్తున్న అన్ని స్కూళ్ళకు కాలేజీలకు పోయి అందరినీ ఇంటర్వ్యూ చేసినాం సార్. అందరి గురించి తెలుసుకున్నాం సార్. కానీ ఎక్కడ కూడా నేను గొప్ప, ఇంకో స్కూలు తక్కువ, నేను ఇంకో కాలేజ్ గొప్ప, ఇంకో కాలేజ్ తక్కువ అని చెప్పి ఏ సార్ కూడా ఇప్పటివరకు నేను తీసుకున్న ఇంటర్వ్యూలో చెప్పలేదు సార్. అది చాలా గొప్పదనం. అది ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్ మీరు?
అంటే బోధనలో ఇవాళ మీరు ఇవాళ కాదు సార్, ఇవాళ కాదు 20 సంవత్సరాల నుంచి బోధనలో ఇవాళ మా దిగంబర్ సార్ నాకు 20 సంవత్సరాల నుంచి నాకు ప్రాణ స్నేహితుడు, మిద్దెల రాజు గారు దాదాపు 17-18 సంవత్సరాల నుంచి, సురేష్ గారు, ఇక్కడ పక్కనున్న సత్యనారాయణ గారు, మా హరికృష్ణ గారు, ఇలా కాకుండా కరస్పాండెంట్ మిత్రులు మాకు మన తెలంగాణలోనే కాలేజీలు స్కూళ్ళు కలిసి ఉన్న యాజమాన్యం ఇది ఒక్కటే సార్. ఇక్కడ ఇంతవరకు మీరు ఏ తెలంగాణలో ఏ జిల్లాకు పోయినా ఇలా కాలేజీలు మేము ఉన్న ఇది లేదు. మా కరస్పాండెంట్ మిత్రుల్లో కూడా ఎక్కడ కూడా చిన్న తేడా లేదు. ముఖ్యంగా మీ chattam tv ప్రసాద్ గారు ఈ బోధనను ఒక టార్గెట్ పెట్టుకుని ఎంతో మంచి విశ్లేషణ అంటే విద్య గురించి చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా వచ్చి మా ఇక్కడ ఉన్న చూసిన విశ్లేషణ చూస్తే, మీరు నిజామాబాద్ పెట్టిన చూస్తే, ఇక్కడ చేసిన ఇంటర్వ్యూ చూస్తే మీకు అర్థమైపోద్ది. కాబట్టి మాకు ఇక్కడ కరస్పాండెంట్ మిత్రులకి ఎవ్వరికి తారతమ్యం లేవు. చిన్న పెద్ద కరస్పాండెంట్ మిత్రులని మేము ఎక్కడ కూడా కాము. కాబట్టే ఇవాళ మనం మన జిల్లాలో ఒక బోధనకి ఒక మంచి పేరుంది. కాబట్టి ఇక్కడ ఉన్న కరస్పాండెంట్ మిత్రులందరూ కూడా మా తోటి బ్రదర్స్ అన్నదమ్ముల్లాగానే ఉంటాం. కానీ ఎలా ఉన్నాం, ఇది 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 గర్వం కూడా మన తెలంగాణలో గర్వకారణం కూడా ఇది. కాబట్టి దీన్ని ఇది ఎంత ఎక్స్పోజ్ చేస్తున్న చట్టం ప్రసాద్ గారికి మా కరస్పాండెంట్ మిత్రులు అందరి తరపున కూడా ఆయనకి చేతులెత్తి నమస్కరిస్తూ మునుగుందడ మీ సహకారం ఉండాలి సార్, ఉంటే మేము మా స్కూల్స్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటామని కోరుకుంటున్నాను.
సార్, అంతేకాకుండా అంటే ఇంత కష్టపడి పిల్లల్ని చదివిపించి ఇంత అంటే కొంతమందికి అక్కడ కొన్ని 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 సమయాల్లో చాలా ఇబ్బందికరంగా పేరెంట్స్ బిహేవ్ చేసినా, పిల్లలు బిహేవ్ చేసినా కష్టపడి చాలా అతి కష్టపడి మీరు వాళ్ళని చదివించి ఒక మంచి స్థాయికి తీసుకుపోయినప్పటికీ అక్కడక్కడ రాళ్ళు పడుతూనే ఉన్నాయి. దానికి మీరు మీ సమాధానం సార్?
ముఖ్యంగా మా కరస్పాండెంట్ మిత్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే, ఒక్కసారి ఆ స్కూల్కి వచ్చి ఒక టీచర్ పిలిచి, ఒక టీచర్ ఒక చిన్న ఏదైనా చిన్న ఇబ్బంది పెడితే ఆ టీచర్ని పిలిచి మా ముందల మాట్లాడండి, ఆ పిల్లోడి ముందల ఆ టీచర్ యొక్క ఆయనకున్న నైతిక విలువలందరూ కూడా ఈ తల్లిదండ్రులు తీసేస్తున్నారు. ఇది మాకేం నష్టం జరగదు, కానీ ఆ పిల్లోడు ఆ ధైర్యం పెంచుకుని ఆ తండ్రికి నష్టం జరుగుద్ది. కాబట్టి ఈరోజు మేము చెప్పేది ఏంటంటే, మేము ఏదైతే చేస్తున్నామో క్రమశిక్షణ కోసం దాన్ని ముందరకు తీసుకెళ్ళటానికి తల్లిదండ్రులు మాకు సహకరించాలని చెప్పి పిల్లోడు యొక్క బాగు కోసమే ట్రై చేస్తారు. కానీ ఏ టీచర్కి కూడా కొట్టాలని కానీ తిట్టాలని కానీ ఉండదు. ఆ పిల్లోడు బాగుపడాలి, నా పిల్లోడు కంటే బాగుపడాలని కోరుకుంటున్నారు. కాబట్టి అలాంటి సమస్యలు వచ్చినప్పుడు మా కరస్పాండెంట్ మిత్రులతో మాట్లాడితే మంచిదని చెప్పి ఆ టీచర్ని పిలిచి మీరే మందలిస్తే ఆ పిల్లోడు ఇంకొక రోజు వినడని చెప్పి కోరుకుంటూ దానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
బోధనలో విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మీరు చెప్పే సందేశం ఏంటి సార్?
ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకు తీసుకుంటే మేము ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది. దాదాపు మేము మా స్కూల్స్లో చాలామంది మేము బైఫర్కేషన్ చేసి క్లాసెస్ నడుపుతూ ఉన్నాము. ముఖ్యంగా ఏం చెప్పేదంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళ విద్యార్థి ఆ యొక్క అతని యొక్క నడవడిక ప్రవర్తన ఎట్లుందో తను కూడా చూడాలి. ఈరోజు చూస్తుంటే మనం బయట చూస్తుంటే చాలా పరిస్థితులు బాగాలేవు. కాబట్టి తన కొడుకు ఎటు పోతున్నాడు, ఎటు వెళ్తున్నాడు అని చెప్పి చూస్తూ ఉండాలి. మేము కూడా మా హాస్టల్స్లో పిల్లల్ని జాగ్రత్త చేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా మీ తల్లిదండ్రులు కూడా ఆ పిల్లోడి యొక్క ఎటు పోతున్నాడు, ఎటు ప్రవర్తన చేస్తున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటే మాకు కూడా తెలియజేస్తే మేము ఆ పిల్లలకి మంచి మంచి నడకన వచ్చేటట్టు మా తరపున చేస్తాం.
ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వం మన దిగంబర్రావు సార్ గారిది. ఆ సార్కి కూడా ఒక పోస్ట్ ఉంది, జిల్లా కోశాధికారిగా తను ఈ ట్రస్మాలో చీఫ్ అడ్వైజర్గా కొనసాగుతూ ఉన్నారు. అంతేకాకుండా మాతృశ్రీ సంస్థలకి ఎండిగా తను చేస్తున్న సేవలు అంతా ఇంత కాదు. ఒక్కసారి మాట్లాడి చూద్దాం. నమస్కారం సార్.
నమస్తే సార్. మీ చట్టం వారందరికీ మా యొక్క కృతజ్ఞతలు. ఎందుకంటే చాలా బాగా సర్వీస్ చేశారు. ఇంతకుముందు కూడా కిషోర్ అన్నట్టు ప్రతి స్కూల్కు చట్టం రిపోర్టర్ మీరు వచ్చేసి, ప్రసాద్ గారు కానివ్వండి, కిషోర్ గారు మీరు వచ్చేసి ఏదైతే మా బోధన్ స్కూల్స్ని హైలైట్ చేస్తున్నారో స్పెషల్ thanks sir అందరు కరెస్పాండెన్స్ మిత్రుల తరఫున.
అంటే సార్, మేము కూడా చాలాసార్లు నేనే కాదు ఇంకా చాలామంది కూడా సార్ దగ్గరకు పోయి రిక్వెస్ట్ చేయడం జరిగింది, సార్ కొంచెం మీ గురించి సార్ ఎప్పుడు కూడా తన గురించి తాను చెప్పుకోవడం కాదు, మనము పిల్లలకి విద్య ఎట్లా నేర్పాలి, పిల్లల తల్లిదండ్రులు మనకు అప్పచెప్పారు కదా, వాళ్లకు వాళ్ళ పిల్లల్ని మంచి స్థాయికి తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టాలి, కానీ ఇదంతా కాదు అని చెప్పి నాతో ఒకరోజు అన్నట్టు గుర్తుంది. అది అట్లా ఉంచితే సార్ని ఒక 4 క్వశ్చన్స్ అడిగి ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఒక 4 క్వశ్చన్స్ అడుగుదాం. సార్, మీ స్కూల్లో చాలామందికి అంటే చాలామంది పేద విద్యార్థులకి మీరు అసలు ఫీజు కూడా తీసుకోకుండా ఇవాళ చదువు చెప్తున్నారు అని విన్నాము, దాని గురించి మీకు కొంచెం చెప్పండి సార్. కొంచెం.
ఖచ్చితంగా స్కూల్స్ అంటేనే సేవ చేయాల్సి వస్తుంది సార్. నేనే కాదు, మా బోధనలోని చాలా స్కూల్స్ అతి తక్కువ ఫీజు తోటి పేద విద్యార్థులకు సేవ చేస్తున్నాము. It's duty. అది లేకపోతే కనుక ఖచ్చితంగా స్కూల్ అంటేనే అది, ఒక టీచర్ అంటేనే ఆ సేవని చేయాల్సి వస్తుంది సార్, తప్పదు అది.
సార్, సాక్రిఫైస్కి ఒక మీనింగ్ దిగంబర్ సార్. సార్ ఏదైనా సాక్రిఫైస్ చేయడము, ఎవరినైనా నవ్వుకుంటూ మాట్లాడడము, చిన్న అయినా పెద్ద అయినా అన్నాన్ని పిలుచుకుంటూ దగ్గర తీసుకొని మాట్లాడడము, ఇట్లాంటివన్నీ మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్? ఇవన్నీ కూడా చాలామంది కూడా ఇప్పుడు మాతృశ్రీ స్కూళ్ళు ఎక్కడెక్కడో బస్సులు ఎక్కడెక్కడికో పోతూ ఉంటాయి, చాలామంది చిన్న పాపలు వస్తూ ఉంటారు, ఎక్కడ చూసినా కానీ దిగంబర్ సార్ పేరు వినిపిస్తూనే ఉంటుంది. ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
సార్, స్కూల్ పెట్టిన తర్వాత ఖచ్చితంగా పిల్లలు పేరెంట్స్ ఫస్ట్ చూసేది కరెస్పాండెంట్ని, టీచర్స్ చూసేది కరెస్పాండెంట్ని. మేం కనుక వదిలేకపోతే కనుక, మేం కనుక ఒక కరెస్పాండెంట్ కనుక కరెక్ట్ లేకపోతే కనుక పిల్లలు, టీచర్స్, పేరెంట్స్ వాళ్ళని చూసి వేరే విధంగా తయారవుతారు. కాబట్టి ఖచ్చితంగా మేము ఎంత ఎదిగినా ఒదిగి ఉండాల్సిందే సార్. అది ఒక టీచర్కు, ఒక కరెస్పాండెంట్కు ఉండవలసిన ప్రథమ లక్షణం సార్.
సాక్రిఫైస్ గురించి చెప్పలేదు సార్.
సాక్రిఫైజెస్ డెఫినెట్గా కరెస్పాండెంట్ మిత్రులు, నేను చెప్తున్నా స్పెషల్లీ చెప్పాలనుకుంటే నేను మా బోధన నేనే కాకుండా మా బోధన మిత్రులందరూ ఒక రకంగా చాలా అంటే చాలా సాక్రిఫైస్ చేశారు సార్. చెప్తున్నా కదా, ఎందుకంటే అతి తక్కువ ఫీజులతోటి, అతి తక్కువ ఫీజులని ఇంకోసారి చెప్తున్నాను, బోధనలోని హాస్టల్ కానీ డే స్కాలర్స్ కానీ అతి తక్కువ ఫీజులతోటి చాలామంది కట్టలేము అని చెప్పి నిజంగా ఎవరన్నా వస్తే గనక వాళ్ళు ఎంత కడితే అంత తీసుకొని వాళ్ళకు విద్యను అందిస్తున్నాము. దానికి నేను మా మిత్రులందరం ఒక రకంగా చెప్పాలనుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. But at the same time దీంతో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా జెన్యూన్ పేరెంట్స్ వస్తే మాకు ఇబ్బంది లేదు. కానీ కట్టగలిగే స్థితిలో ఉన్నప్పుడు అదే కనుక ఇక్కడ మా దగ్గర కట్టలేమని చెప్పి ఇంటర్మీడియట్ పోయేటప్పటికి 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు కడితే కనుక then automatic ఏదైతే మేము ఏదైతే ఇక్కడ విద్యని అందించాల్సిందో దాన్ని మేము ప్రాపర్గా ఆ కాంపిటేటివ్ ఫీల్డ్, ఈరోజు రేపు ఎడ్యుకేషన్ కూడా కాంపిటేటివ్ ఫీల్డ్ అయిపోయింది. సో ఖచ్చితంగా కాంపిటేటివ్ ఫీల్డ్లో మంచి టీచర్స్ని పెట్టాల్సి వస్తుంది, మంచి ఫుడ్ ఇవ్వాల్సిందే, మంచి అకామిడేషన్, ఇవన్నీ కావాలనుకుంటే అల్టిమేట్గా ఏం కావాల్సి వస్తుంది, అక్కడ ఫీజెస్ ఖచ్చితంగా ఉండాల్సిందే సార్. పేద విద్యార్థులకు ఖచ్చితంగా మా బోధన్ స్కూల్స్ అందరి తరఫున కూడా ఇప్పుడు ఆల్రెడీ అతి తక్కువ, నిజామాబాద్ డిస్టిక్లోనే కాదు తెలంగాణలోనే అతి తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యలో బోధన్ is the first పొజిషన్లో ఉంది. తక్కువ ఫీజులు అంటే కనుక ఎడ్యుకేషన్ తక్కువ కాదు, ఇక్కడ education is the top most. Total నిజామాబాదే కాదు హైదరాబాద్లో ఎనీ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్ తీసుకుంటే కనుక బోధన్ నుంచి మీరు ఎక్కడి నుంచి వచ్చారనుకో బోధన పిల్లవాడిని అడిగితే సార్ బోధన్, మేము బోధన్ నుంచి వచ్చామంటే వితౌట్ ఎనీ అతి ఎక్కువ కన్సెషన్ ఇచ్చేసి తీసుకుంటారు. That is what Bodhan గురించి సార్. సో డెఫినెట్గా ఇక ముందు కూడా మేము ఎవరికైతే నెససరీ నిజంగా పూర్ ఉన్నారో, పేరెంట్స్ ఎవరైతే ఎక్కువ ఉన్నారో, పూర్గా ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా కన్సెషన్ ఇస్తాం. మిగతా అందరికీ చట్టం తరఫున ఏం చేస్తున్నాం, మా రిక్వెస్ట్ ఏదైతే ఉందో మీరు కూడా పాఠశాలల్ని మా కరస్పాండెంట్ మీరు చాలామంది ఒక 2-3 స్కూల్స్ తప్ప మిగతా స్కూల్స్ అందరూ కరెస్పాండెంట్స్ అతి ప్రాబ్లమ్స్లోనే ఉన్నారు. సో మా అసోసియేషన్ తరఫున మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సొసైటీని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, అందరూ స్కూల్స్ మీరందరూ కాపాడితేనే స్కూల్స్ బతకగలుగుతాయి, లేకపోతే ఫర్దర్గా చాలా అంటే చాలా కష్టం. చట్టం తరఫున కూడా, చట్టం ప్రెస్ రిపోర్టర్స్ తరఫున, chattam tv తరఫున కూడా మా రిక్వెస్ట్ అందరికీ, ఇంకొకసారి పేరెంట్స్ అందరికీ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని కొద్దిగా స్కూల్స్ అన్నింటినీ కాపాడే బాధ్యత అందరూ తీసుకోవాల్సిందే కోరుతున్నాను.
సార్, అంటే ఇంత పెద్ద స్కూల్స్లో రన్ చేస్తూ ఉన్నారు మీరు, అంటే ఎంత పెద్ద అయినా అంటే అదే రేంజ్లో అందరినీ చూస్తూ ఉంటారు మీరు. అంటే చదువుకున్న వాళ్ళని, అంటే బాగా చదవచ్చిన వాళ్ళని, చదువు రాని వాళ్ళని కూడా అందరినీ ఒక దగ్గర చేసి వాళ్ళకు చదువు మంచిగా నేర్పే స్థాయిలో మీరు ఉన్నారు. అట్లా ఉన్నప్పుడు కొంతమంది పేరెంట్స్ అంటే నేను అంటే మేము కొంచెము కండ్లారా చూసాము, అందుకే అడుగుతున్నాం సార్. తల్లిదండ్రులుగా పిల్లల తల్లిదండ్రులు కూడా చాలా ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితులు కూడా మీకున్నాయి సార్. వాటి గురించి ఏమని చెప్తారు?
అంటే ఒక రకంగా చెప్పాలనుకుంటే మేము ఏ రోజు కూడా పిల్లల్ని వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళ డెవలప్మెంట్ కోసమే చూస్తాం. ఖచ్చితంగా ఒక పిల్లవాడు, ఎవరన్నా పిల్లవాడు స్లో లర్నర్స్ ఉంటే కనుక వాళ్ళని ఏ విధంగా మేము ఫాస్ట్ లర్నర్స్ కావాలి, అందరితో పాటు ఏ విధంగా వాడు కలవాలి. ఒక ఇంట్రావర్ట్ కొంతమంది పిల్లలు ఉంటారు, వాళ్ళని ఖచ్చితంగా చూస్తాం సార్. చూసి పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, మా టీచర్ స్పెషల్ కేర్ తీసుకోవడం కానీ ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఆ విధంగా చేస్తేనే ఏమవుతారు, ఎవరైతే స్లో లర్నర్స్ ఉంటారో వాళ్ళు ముందుకెళ్తారు సార్. ఎవరైతే ఫాస్ట్ లర్నర్స్ ఉంటారో, ఎవరైతే క్లెవర్స్ ఉంటారో వాళ్ళు ఇంకా వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకి చెప్పాల్సింది ఏం లేదు, వాళ్ళు పరుగుత్తుతూనే ఉంటారు. ఖచ్చితంగా ప్రతి స్కూల్లో కూడా ఈ విధంగా ప్రతి పిల్లవాడు వాడి కెపాసిటీ కంటే ఇంకా ఒక 10, 20%, 30%, 100% ఇంకా కావాలి, వాడు ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో చేస్తుంటాం సార్.
పిల్లలు ఇంకా మంచిగా చదువుకోవడానికి ఎలాంటి కార్యక్రమాలు రూపొందిస్తున్నారు?
సార్, పిల్లలు చదువుకోవడానికి మేము యాక్చువల్ ట్రైనింగ్ సెషన్స్ మా స్కూల్లో టీచర్స్కు స్పెషల్ ట్రైనింగ్ సెషన్స్ పెడతాం sir. From Hyderabad motivation classes మా స్కూల్ వైజ్గా, నా స్కూలే కాదు, బోధనలోని ప్రతి స్కూల్లో ఇండివిజువల్గా అన్ని స్కూల్స్ కూడా మోటివేషన్, నా స్కూల్ ఒకటే కాదు, మాతృశ్రీ ఒకటే కాదు, బోధనలోని ఏవైతే ప్రతి స్కూలు మోటివేషనల్, ఒక్కసారి ఒక మోటివేషనల్ ట్రైనర్ కనుక నా స్కూల్కి వచ్చాడు అనుకోండి, ఆ మోటివేషనల్ ట్రైనర్ మళ్ళీ వేరే స్కూల్స్కి వెళ్తారు, ఖచ్చితంగా అక్కడ ఉన్న టీచర్స్కు చెప్తారు. సిమిలర్లీ పిల్లలకు కూడా మోటివేషనల్ క్లాసెస్ పెడతాము. ఎవ్రీ ఇయర్ మా అసోసియేషన్ ట్రస్మా తరఫున 10th class పిల్లలకు కూడా ఇది రేపు 10th class examination fear లేకుండా ఏ విధంగా రాయాలి, ఫర్దర్గా వాళ్ళ కెరీర్లో ఏం ఆపర్చునిటీస్ ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి, ప్లస్ అదేవిధంగా లోవర్ క్లాసెస్ వాళ్లకు ఫర్దర్గా ఏ విధంగా వెళ్ళాలి, వాళ్ళకి ఏది దాంట్లో బాగుంటుంది, ఐఐటీస్ పైన వాళ్ళకి కానీ ఏది ఈవెన్ ఎంబీబీఎస్ సైడ్ ఏ విధంగా ఉంటుంది, చార్టెడ్ అకౌంటెంట్ ఏ విధంగా ఉంటుంది, వాళ్లకు different streams after 10th class తర్వాత ఏ స్ట్రీమ్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, దానిపైన కూడా వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చేటట్టు కౌన్సిలింగ్ సెషన్స్ కూడా మాతృశ్రీ కాదు సార్, మాతృశ్రీతో పాటు అన్ని స్కూల్స్, బోధనలోని అన్ని స్కూల్స్ మేము కండక్ట్ చేస్తున్నాం. ప్లస్ ఈసారి ఇంకోటి ఏంటంటే బోధన్ డివిజన్ నుంచే, మా దగ్గర నుంచే, బోధన్ నుంచే మా కిషోర్ గారు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అవుతున్నారు కాబట్టి మాకు ఇంకా యాక్సెస్గా డైరెక్ట్గా హైదరాబాద్ వాళ్ళతో ఇంకా యాక్సెస్ ఉంటుంది. కాబట్టి ఇంకా మంచి ట్రైనర్స్ని కానీ, మోటివేషనల్ స్పీకర్స్ని కానీ, ఇంకా ఏదైతే బెటర్ ఆపర్చునిటీస్ ఫర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా బోధన తీసుకొస్తాం. బోధన్ పిల్లలకు ఆ ఫెసిలిటీస్ అన్నీ క్రియేట్ చేస్తాం. అండ్ ఖచ్చితంగా బోధన్ని తెలంగాణలోనే నంబర్ 1గా చేస్తాం sir.
Bodhan town president Vivekananda school MD ఆయన ఎం హరికృష్ణ గారితో ఉన్నాము. ఒక వర్డ్ ఆయన మాటల్లో కూడా తెలుసుకుందాం స్కూలు వ్యవస్థ గురించి. సరే, ఇవాళ రేపు స్కూల్ వ్యవస్థ ఎట్లా ఉండాలంటారు?
మాకు మార్గదర్శనం చేసిన గురువులందరూ ఈరోజు పాఠశాలలు నడుపుతూ వచ్చే యువతకు ఆదర్శంగా ఉన్నారు. స్కూల్లో అంటే వ్యాపారంగానే కాకుండా ఉత్తమ విద్యను ఏ విధంగా బోధించాలి, తక్కువ అమౌంట్లో ఎక్కువ నాణ్యమైన విద్యను ఏ విధంగా బోధించాలి అని మా గురువులు మాకు నేర్పించారు. వారి బాటలోనే మేము కూడా విద్యా వ్యవస్థను ముందుకు తీసుకెళ్తున్నాం. కానీ ఈరోజు ఈ ప్రపంచంలో ఈ కంప్యూటరీకరణ వచ్చిన తర్వాత ఆనాడు విద్యార్థులు ఉన్న స్థాయిలో ఇప్పుడు వచ్చే విద్యార్థులు లేరు. కాబట్టి ఇప్పుడు జ్ఞానం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, క్రమశిక్షణ తగ్గుతుంది. అయినప్పటికీ మా గురువుల నుంచి వారసత్వంగా వచ్చిన విధానాన్ని మేము కొనసాగిస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్నాం.
సరే, ఇవాళ కొన్ని కొన్ని స్కూల్స్ అంటే ఇక్కడ కాదు, అంటే ఈ ఏదైతే స్కూల్స్ ఉన్నాయి కదా, కార్పొరేట్ స్కూల్ ఉన్నాయి కదా, అవి ఆ స్కూల్లో ఏదైనా కానీ అంటే చదువు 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 అని ప్రెజర్ చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ అంటారా? లేకపోతే కరికులము ఎక్స్ట్రా కో కరికులము యాక్టివిటీస్ చదువుతో పాటు అవి కూడా ఉంటే బాగుంటుంది అంటారా? మీరు మీ స్కూల్లో ఎట్లా ఉంది అది?
సార్, బడ్జెట్ స్కూల్లో విద్యతో పాటు వ్యాయామానికి అంటే ఒక క్రీడలే కానివ్వండి, యోగానే కానివ్వండి, ఎనీ కాంపిటీషన్, ఈ ప్రతి ఒక్క ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీలో క్విజ్లో కానీ, చెస్లలో కానీ, ఆట పోటీలలో ఈ బడ్జెట్ స్కూల్లే రాణిస్తున్నాయి సార్. మీరు ఎక్కడైనా తీసుకోండి. ఈరోజు ఒక ఖోఖో, కబడ్డీ తీసుకున్నా, హాకీ తీసుకున్నా, ఈ జిల్లా నుంచి ఈ బడ్జెట్ స్కూళ్ళ నుంచే ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మంచి మంచి రంగాలలో ఉత్తమమైన విద్యార్థులుగా కూడా ఈ బడ్జెట్ స్కూళ్ళ నుంచే ఉన్నారు.
ఇప్పుడు 10th class ముగించుకొని స్కూల్లో నుంచి బయటకు వెళ్తున్న విద్యార్థులకు గాను, ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ మన స్కూల్స్కి వస్తున్న విద్యార్థులకు గాను మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సార్, ఏదైనా ఒక విద్యార్థి మన స్కూల్లోకి వస్తున్నాడు అంటే కొన్ని ఆశలతో వస్తాడు. అంటే ఒక నర్సరీ నుంచి వచ్చే విద్యార్థికి చదువుతో పాటు క్రమశిక్షణ నేర్పించాలి, వానికి తగిన అవసరాలను మనం సమకూర్చాలి. అటువంటిది ఓన్లీ విద్య అనే కాకుండా ఆటల పాటల మీద, వ్యక్తిత్వ వికాసం మీద మా బడ్జెట్ పాఠశాలలు ఎన్నో వసతులు కల్పిస్తున్నాయి సార్ ఇక్కడ. అదేవిధంగా మా పాఠశాలల నుంచి పదవ తరగతి అయిపోయిన విద్యార్థులకు కాంపిటీషన్ ఎగ్జామ్లో ఒత్తిడిని తట్టుకోవాలి. అదేవిధంగా అక్కడ ఉండే జ్ఞానాన్ని ఎక్కువగా సంపాదించుకోవాలి. ఆ జ్ఞానం అంతా చిన్న క్లాస్లోనే, అంటే ఈ ప్రైమరీ సెక్షన్లోనే ఉన్నతమైన విలువలు, నాణ్యమైన విద్యను అందిస్తున్నాం సార్. అది ఈ బడ్జెట్ పాఠశాలల గొప్పతనం. అందులో బోధనకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉందనడంలో ఎటువంటి సందేహం లేదు.